అదిగో అక్కడ కనపడుతున్న పల్లెదొడ్డి గ్రామ వాస్తువులు అమ్మవారిని బాణాలు కూడా ఎత్తుకొని ఉన్నారు. ఆ పెద్దలను అడిగి తెలుసుకుంటాను. అన్నా నమస్తే అన్న, పొద్దున్న ఎన్ని గంటల నుండి బయలుదేరినారు మీరు బాణం ఎత్తుకొని?
9 గంటలకి.
9 గంటల నుండి. అంటే ఇట్లే ఉండాల్సిందేనా? ఎన్ని గంటల వరకు?
4:30.
4:30 వరకు. ఇప్పుడు మొత్తం బాణాలు రావాలంటే ఎంతసేపు అవుతుంది ఇక్కడికి?
ఎక్కడికి అంటే ఆల్రెడీ నువ్వు అన్నీ వచ్చినాయి, లైన్ వచ్చినాయి, అప్పుడే లైన్ వచ్చినాయి. ఇంకా తిన్నపోతే వస్తే వెళ్ళిపోయేది.
ఈ ప్రత్యేకత ఏమి అందరూ ఒకటేసారి పోవాలని ఈ ఊరికి?
అంటే ఈ ఊరికి ప్రత్యేకత అంటే మా ఊరి నుంచి పుట్టింటి బాణాలని పోతూ ఉంటాం అన్నమాట.
పుట్టింటి బాణాలు
పుట్టింటి బాణాలు అనేది అదొక ప్రత్యేకత.
ఆమెకు వచ్చేసి పుట్టింటి బాణాలు అనమాట ఇవి. ఈ బాణాలు వెళ్తేనే ఆమె సంతోషపడుతుందా?
సంతోషం, సంతోషం పడుతుంది
పక్కన వాళ్ళు ఎంత కోసినా వేస్టాను.
అట్లా.
పట్టుదల బాగుందన్న ఈ ఊరికి.
ఆ పట్టుదల లేకుంటే ఇంత లైన్కి ఇంతసేపు నిలబడుతున్నాం మేము.
అవును, అయినా వాళ్ళు పొద్దున ఎత్తుకున్న వాళ్ళు ఆ అమ్మళ్ళు కూడా ఉండాలి కదా.
నిలబడాల్సిందే. అన్నం
అమ్మ మీకు కష్టం లేదమ్మా?
అన్నం కూడా
లేదమ్మా? గట్టి చెప్పండి అమ్మా, ఇది యూట్యూబ్లో వస్తుంది.
అన్నం కూడా తినండి వాళ్ళు, అన్నం కూడా తినండి.
ఒక్క పొద్దుతనే.
ఒకటే పొద్దుతారు.
ఒక పొద్దే
ఏ తాగినా వాటర్ తాగుతారు అంతే.
వాటర్ ఏమైనా జ్యూస్లో అడుగుతారు అంత తప్ప ఏది ముట్టుకోరు.
అవునాక పొద్దున 9 గంటలకి బయలుదేరాను అంటున్నారు కదా, అప్పటి నుండి మీరు నెత్తినే పెట్టుకుని ఉంటారా బాణం?
తీసుకుంటారు కొద్ది వరకు.
కానీ కూర్చునేదైతే లేదు, నిలబడుకోనే.
కూర్చున్నది లేదు, కూర్చుని నిలబడుకుని.
ఒప్పుకోవచ్చక ఏమో శక్తి ఉన్నందుకే మీరు ఇంత నాయన ఉన్నారు కాబట్టి, లేకపోతే మీకు ఇంత శక్తి ఇవ్వదు కదా ఏమా.
ఆ శక్తి లేకుంటే మేము 2 ఏళ్ళకి ఒకసారి మాకేం
నీ పేరేనా?
రంగస్వామి.
రంగస్వామి. ఊరికి ఫస్ట్ మీరేనా? లేదు రెడ్డి బాణం అంటే పూరి రెడ్డిలా మీరు?
ఫస్ట్ లేదన్నా యాదవులు
యాదవులు. ఏదో ఈడ ఒక ప్రత్యేకత అంటేనే ఎవరు పొట్టేళ్ళు ముందు నరుక్కొని వస్తే వాళ్ళు అనేది
అది ఏమోనా, అది
ఇప్పుడు లేదా?
ఎప్పుడు లేదా ఎవరో ప్రేమ అంతే, అది ప్రేమ
అంతేనా? అట్లా ముందు అనేది లేదు కదా. కానీ ప్రతి తూరి లేదు మాత్రం మీరే, ప్రతిసారి మీరే.
మేము ప్రతిసారి
మీ బాణం వెళ్ళిన తర్వాతనే అన్నీ.
అన్నీ వెళ్తాయి.
ఇప్పుడు నిదానంగా పోతారా ఎవరంతగానే ముందుకు వెళ్ళిపోతారా?
లేదు అంతా ఒకటే లైన్ లైన్ మొత్తం క్యూ లైన్.
క్యూలేనే. గుడి పోయే దగ్గర కూడా క్యూలే.
గుడికాడికి పోయి గుడి గారిని తిరుగుతాం మరి అందరూ.
మళ్ళీ వచ్చేటప్పుడు ఎవరంత కోరే, వచ్చేటప్పుడే సంబంధం లేదు, ఇప్పుడు మాత్రం క్యూ.
వస్తాము ఎవరు ఎంతకు వస్తారు.
ఓకేనా? నేను కూడా మీ యాదవ్నే, నా పేరు పెరుగు నాగరాజ్ యాదవ్.
సరే
మన యూట్యూబ్ కూడా పెరుగు నాగరాజ్ యూట్యూబ్ వస్తుంది.
సరే
రేపు సాయంత్రం కల్లా మీ పల్లెదొడ్డి బాణాల గురించి అదే ప్రత్యేకంగా పెట్టాలనే వచ్చినా నేను ఈరోజు.
సరే సార్ డోనేట్.
నాది డోన్ వెంకటాపురం. వీటికి రావడానికి కారణం కూడా నేను మీ ప్రత్యేక బాణాలు చూడాలనే వచ్చిన.
సరే సరే, thanks.
ఓకే, thanks అన్న. అసలు ఈ శ్రద్ధ ఎక్కడ చూడలే నేను.
ఎక్కడ లేదు అసలు మన జిల్లాలోనే లేదు.
అవు లేదు కదా. అవు ఓకేనా, వెళ్ళొస్తానా, thanks అన్నా.
ఇక్కడే ఇంకా ఈ సంవత్సరం ఇంకా 100 బాణాలు ఎక్కువైనాయి.
100 బాణాలు ఎక్కువైనాయా?
ఒక అర్ధ కిలోమీటరు ముందుకు పోయినాయి, పెరిగినాయి ఈ సంవత్సరము పెరిగినాయి.
పెరిగింది, పెరిగినాయి. అంటే ఊరు వాళ్ళే మీరే డబల్ డబల్ చేస్తున్నారా?
ఆహా, ఒకరికొకరు అన్నదమ్ములు ఏర్పాటు పోయి, కొడుకులు పిల్లలు అట్లా ఏర్పాటు పోయి పెరిగినాయి బాగా పెద్దగా.
అట్లా నా కొడుకులు పిల్లలు. అవును అవును అవును.
ఈ సంవత్సరము 100 బాణాలు ఎక్కువ ఉన్నాయి.
భారీగా భారీగా మాది గోనెగండ్ల నుంచి 150 బాణాలు మాది.
ఆహా.
ఇంకా గోనెగండ్ల మాది, గోనెగండ్ల మండలం, గోనెగండ్ల. చెప్తున్నా చెప్తున్నా చెప్తున్నా, అదే అదే నేను చెప్తున్నా.
చెప్పదే
ఈ సంవత్సరం ఇంకా 100 బాణాలు ఎక్కువతాయి.
నెక్స్ట్ సంవత్సరం కల్లా.
ఇప్పుడే అయినాయి. ఇప్పుడు ఇక్కడ ఆ చెట్టు ఉండే కాడ ఒకటుండే, ఆ ముందు చెట్టు కాడ ఒక 2 చెట్లు పట్టు ముందుకు పోయినాయి ఈ సంవత్సరం.
ముందు అక్కడ తీసుకొని వచ్చిన రెడ్డి బాణం అంట
ముందుకు పోయింది జోగు అనేది అక్కడ అక్కల్లో జోగు అక్కల్లో అని పాట పాడిన తర్వాతే
అప్పుడు పెద్ద పెద్ద పోత వచ్చినాము, పెద్ద పోత రాలే ఇంకా.
ముందుకు పోతాయి బాణాలు. అప్పుడు ముందుకి జోగు పాడినాకే అంతవరకు బాణం ముందుకు పోయేది లేదు సార్.
అదే
ఓకే పెద్ద,
అప్పుడు దున్నపోతు ముందర పెట్టుకొని జోకు పాడతారు మాదిగోళ్ళు, మన సోదరుళ్ళు అంతా జోకులు పాడతారు అన్నమాట.
పెద్ద పోత ఓ సార్, పెద్ద పోత రాలా, పెద్ద పోత రాలా గోనెగండ్ల.
సరే ఓకే పెద్ద, thanks పెద్ద.
ముందుకు పెరుగుదలంగా అన్నట్టుగా
ఇంకా ఎక్కువ అవుతుంది.
ఇంకా ముందుకు ఇంకా ఎక్కువైతుంది సార్. ఇంకా
సరే సరే, మళ్ళీ నెక్స్ట్ కూడా వస్తలే.
నెక్స్ట్ కూడా అంటే మరి ఒక సంవత్సరం పోతుంది, 3 ఏళ్ళకి ఒకసారి.
అదే
ముందుకు నెట్టు మళ్ళా 100 సంవత్సరం 100 ఏళ్ళు ఎక్కువ పెరుగుదల.
ఏమో గాడు చెప్పని వీళ్ళందరూ పైకి వచ్చి ఇరుక్కునే కూడా సార్ వస్తే పల్లెతోటే సార్.
సరే పెద్ద, పల్లెదొడ్డి కదా ఇది బాణాలు ఇప్పుడు ఎంతసేపు అక్కడ ఆ ముందు కూడా తీసుకొని వచ్చిన ఏదో రెడ్డి బాణం అన్నారు ఒకటి.
9 గంటలకి వెళ్ళినాయి. 9 గంటల నుంచి ఇప్పుడు 3 గంటలు అయింది.
అట్లే నిలబడుకున్నారా?
అట్లే నిలబడుకున్నారు. మరి ఇప్పుడు ఇంకా మాదిగొలు దున్నపోతు రావాలంటే ఇంకా 2 గంటల సేపు టైం తీసుకుంటుంది.
అట్లే ఉంటారా అంతసేపు కూడా?
అట్లే ఉంటారు. ఏ మాత్రము దున్నపోతు ముందు పోయేంత వరకు అసలు బానకొండ కదిలేది లేదు, కదిలేది లేదు.
కదిలేదు లేదు.
బానకొండకి మూడు జంపుతో ఇప్పుడు ఎట్లున్నారు ఆ మాదిరికి ఎవరు బాణానికి తగులుకోకుండా ఉంటారు.
అవునులే, ఉంటారు కదా. ఇప్పుడు 1 కిలోమీటర్ చంపులు ఉంటారు కదా.
1 కిలోమీటరు
మొత్తం ఊరల్లో వచ్చినట్టునేనా?
ఇంకా మా దగ్గర రావాలా సోదరుల వరకు వచ్చినారు.
లే ఇప్పుడు మన సోదరుల వరకు. ఇప్పుడు మా దగ్గర వచ్చి మీ వెనక వస్తారా ముందు పోతారా?
మా దగ్గర మా వెనకొస్తారు, మా వెనకొస్తారు.
మీ వెనక.
దున్నపోతు ముందర ఉంటుంది, పోటీన్లు దున్నపోతు ముందు పోతుంటాయి. తర్వాత బాణాలు రెండు బాణము ముందు వెనుక నుంచి మొత్తం వస్తుంటాయి. ఇంకా
పక్కన ఏమన్నా సైడ్ తీసుకొని ఉరికేది గిరికేది ఉండదు కదా?
పక్కన అసలు గద్దరలకు పోయినంత వరకు ఏ మాత్రం రొడ్డి బాణం వెనక్కేసిపోయే పరిస్థితే లేదు.
లేదు కదా?
ఏ బాణానికి ఇప్పుడు ఎట్లుంటారు?
అట్లే పోవాలా?
అదే మాదిరిగా ఉంటారు.
ఉరుకుతో పోయినా కూడా అట్లే పోతుండాలా?
ఉరుకుతే పోయేది లేదు. నడుపు మీద పోవాల్సి ఉండేది. ఉరికేకే పరిస్థితి లేదు. వచ్చేటప్పుడు ఎవరందుకు వాళ్ళు బాణము నువ్వు ముందు వాళ్ళ, నాన్న ముందు వాళ్ళు అని మగోళ్ళు పిల్లలు, వయసైన పిల్లలు పారేస్తుంటారు.
అవునులే. ఈ ఊరికి ప్రత్యేకత ఏమి ఇట్లా ఇంత క్రమశిక్షణ పోవడానికి?
అప్పుడు మారమ్మవ్వ పుట్టిల్లు ఇది.
పుట్టిల్లు.
ఇక్కడ వచ్చి కట్ట మీద వచ్చి, ఇక్కడ మారమ్మ కట్ట ఉంది. కట్ట మీద వచ్చి ఆయమ్మ ఇక్కడ ఆగింది. నేను ఇక్కడ వండుకోకుండా నా మొగునింటికి ఆడ అని గద్దరలకి పోయింది.
గద్దరలకి.
మా ఊరు బాణాలు పోతేనే సంబరం ఆయమ్మకి.
పుట్టింటి బాణాలు పోతే సంబరం.
పుట్టింటి బాణాలు పోతేనే. గద్దరల్లో బాగా గమనియండి. గద్దయ్య ఆడుతుంటది మా బాణాలు పోయేటప్పుడు గుడి మీద.
కాదులే.
ఆ గుడి మీద.
ఆడ ఎన్ని పొటేన్లు ఎన్ని తెగినా సంతోషం లేదంట కదా?
అది సంతోషం కాదు. మా బాణాలు పోతేనే ఆమెకు సంతోషం.
ఓకే పెద్ద, మీకు మీ ఊరు పెద్ద, నువ్వు పెద్దనా?
పెద్ద.
మీరు ఏది జెడ్పీసీ ఏదో అంటారు కదా?
ఎంపీటీసీ.
ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ. మీ పేరు పెద్ద?
సంజప్ప.
సంజప్ప. ఓకే, సంతోషం పెద్ద, మీ విలువైన సమాచారం మాకు చెప్పిన దానికి.
సరే సార్. నువ్వు అడిగిన దానికి మీకు ధన్యవాదాలు.
Thank you, thank you పెద్ద, thank you పెద్ద.
మీరు హెల్ప్ చేస్తారు.
మనది యూట్యూబ్ వస్తుంది చూడండి, PeruguNagaraju YouTube channel. రేపు సాయంత్రం కల్లా మీది మొత్తం పెట్టేస్తాను.
సరే సార్.
ఓకే పెద్ద, పోయేస్తా మరి. అమ్మవారికి పుట్టింటి బాణాల సంతోషము అడిగి తెలుసుకున్నాను. తప్పులు ఒప్పులు ఉంటే, ఒకవేళ వెనకిది ముందుది, ముందుది వెనక్కి చెప్పింటే క్షమించండి. అందరూ మన ఛానల్ ఇప్పుడే చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్, కామెంట్ పెట్టండి. అమ్మవారి జాతర ఎలా తీశానో ఒక్కసారి నాకు కూడా నెక్స్ట్ జాతర కల్లా కొన్ని తప్పులు ఒప్పులు మీరు కామెంట్ రూపంలో పెడితే నేను దాన్ని తెలుసుకొని నెక్స్ట్ తూరి ఇలా చేయకుండా జాగ్రత్త పడతాను. మీ PeruguNagaraju channel.